గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పని ఎవరు దాడి చేస్తారు అందరు తెలుసండి కూర్చోండి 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 ఫ్యామిలీ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెట్టాలవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం నేను నేను మేడం నాడితే చర్చిస్తున్నా సి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారతారా ద మీరు ఎట్లా మారుతారు కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదా పోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నాదారు ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను ఇన్వెస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో మీ సబ్బులు లేరు ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టాలి కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి భావి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరూ బాయ్కాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు కదా ఇంగ్లీష్ మీద చదవకూడదా ఇంగ్లీష్ లో ఉండని చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేస్ సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తాను అని కూడా మాట్లాడారు అరే ఎట్లా వాళ్ళు తెలుగు మారుది ఒప్పండి ఇంగ్లీష్ మారుది ఒప్పండి ఇంకేం మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోడ్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం